హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ఐరన్ అల్మారి, 4 మెంబర్స్ బట్టలు పెట్టుకోవాలి. కొన్ని సరిపోతాయి, కొన్ని సరిపోవు. అలా అని ఇలా కబ్బోర్డ్స్ అయితే చేయించాము. ఫుల్ ప్లేస్ ఉంది, కానీ పెట్టుకోవడానికి ప్రాబ్లం ఏంటంటే, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడు బట్టలు అనేటివి నేను చేంజ్ చేస్తున్నాను. ఎక్కువ ఇందులో పెట్టిన షర్ట్స్ అవి కొత్తవి ఉన్నాయి అయితే ఇలా పాలిథిన్ కవర్లో పెట్టి సెట్ చేశాను. అయినా కానీ స్మెల్ వస్తుంది అని చెప్తున్నారు మా వారు. సో అందుకని మొత్తం బట్టలన్నీ తీసి ఐరన్ అల్మారీలో పెట్టేస్తున్నాను. ప్లేస్ మాత్రం చాలా ఉంది, కానీ బట్టలు పెట్టుకుంటే మాత్రం అంతా కబోర్డ్ స్మెల్ వస్తుంది. ఎక్కువ ఎప్పుడు వస్తుందంటే వర్షాకాలంలో మెయిన్గా చాలా వస్తుంది. స్మెల్ వస్తుందని ఈ విధంగా ఇది కూడా ఎయిర్ పవర్ది కూడా పెట్టాను, అయినా స్మెల్ వస్తూనే ఉంది. బట్టలన్నీ చేంజ్ చేస్తున్నాను, ఇందులో పెట్టేస్తాను. ఇంతకుముందు ఇందులో నావి మా వారివి పెట్టేదాన్ని, ఇప్పుడు చేంజ్ చేస్తున్నాను. ఇందులో పిల్లలు పెట్టేస్తాను. ఐరన్ బాక్స్లో, ఐరన్ అల్మారీలో నా పిల్లలివి నావి పెట్టేసుకుంటాను. అయినా సరిపోవట్లేదు. డైలీ వేర్, అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఫ్యాన్సీ అని స్టోన్ వర్క్ శారీస్, ఇవన్నీ చాలా బట్టలు అనేవి చాలా ఎక్కువ అయిపోయాయి. ఇందులో పెడదామంటే రైనీ సీజన్లో స్మెల్ అనేది విపరీతంగా వస్తుంది, ముక్క ముక్క వాసనలాగా వస్తుంది. మీకు ఇలాగే ఎప్పుడైనా జరిగిందా? ప్లీజ్ కమెంట్ చేయండి.